ఆ, ఓకే. ఆ, దా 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 నా లోపల రా. మేడం, ఇటు చూడండి మేడం. ఓకేనా?
Lions Club International District three one six లోనే అతిపెద్ద క్లబ్ అయిన లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు ఈరోజు నెల్లూరులో ప్రతిష్టాత్మకంగా జరిగే రంగనాథ తేరులో గత పదమూడు సంవత్సరాలుగా ఇక్కడ అన్నప్రసాద వితరణ చేస్తున్నాము. ఈ ఇది మనకు ఎంతో ముఖ్యమైనది. నెల్లూరులో ఏదైనా ఫేమస్ ఉందంటే అది కూడా వన్ ఆఫ్ the temple ఏంటంటే రంగనాథ స్వామి టెంపుల్. ఈ టెంపుల్కి, ఈ తేరుకి మన నెల్లూరు జిల్లాలో ఉండి నుంచి ఎంతో మంది వస్తుంటారు. సో వారికి మన సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారు పదమూడేళ్ళగా అన్నప్రసాదన వితరణ చేస్తున్నారు. దీనికి ప్రతి ఒక్క పాస్ట్ ప్రెసిడెంట్స్, ప్రతి ఒక్క మెంబర్స్ సహకరి
ప్రెసిడెంటా నేనా?
మీరు చెప్పండి, మీరు చెప్పండి అన్న.
శుభోదయం నెల్లూరు ప్రజలందరికీ. మిత్రులారా, మా లయనిజం తరపున గత పదిహేను సంవత్సరాలుగా చేసేటువంటి రంగనాథ సేవ, ఈ సేవా కార్యక్రమంలో నెల్లూరులో ఉన్- నెల్లూరు జిల్లాలోని ప్రజలే కాకుండా బయట జిల్లాల్లో నుంచి కూడా రంగనాథ తేరుకి ఒక ప్రసిద్ధి, ఆ ప్రసిద్ధికి అందరూ వస్తారు. వాళ్ళందరికీ ఆకలి తీర్చేది అనుకోండి, లేకుంటే ఇంకోటి అనుకోండి, ఏదైనా కానీ ప్రసాదాలు మా నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ తరపున దాదాపు రెండు వేల మందికి ఈరోజు ప్రసాదాల వితరణ కూడా చేస్తారు. అటువంటిది ప్రతి సంవత్సరం పిఎస్టీలు ఎంతో కష్టపడైన ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం పిఎస్టీస్ అలాగే దీనికి చైర్మన్ గా వహిస్తున్నటువంటి సూర్యనారాయణ గారు అందరూ కూడా కలిసి ఈరోజు ఎంతో
D Sunil Babu, Lions Club of Nellore Pinakini ప్రెసిడెంట్ని. ఈరోజు సేవా కార్యక్రమంలో భాగంగా రంగనాథుని తేరు రంగనాయకపేట నందు అట్టహాసంగా జరుగుతుంది. ఇది పదమూడేళ్లుగా మా క్లబ్ నందు నిర్వహిస్తున్నాము. దీన్ని సహకరించిన ప్రతి ఒక్క లయన్ మెంబర్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దాదాపు రెండు నుంచి మూడు వేల మంది దాకా ఆ, ప్రసాద వితరణ జరుగుతుంది. దీంట్లో భాగంగా అందరూ సహకరించిన దానికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you. Long live Lion.
పేరు M D F Lion D V Sarath Babu, regional chairperson, Lions Club of Nellore Pinakini తరఫున ఈరోజు శ్రీదేవి భూదేవి సమేత రంగనాథ స్వామి రథోత్సవ కార్యక్రమంలో ప్రసాద వితరణ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం గత పదమూడు సంవత్సరాల నుంచి జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం చైర్మన్ గా లయన్ సూర్యనారాయణ గారు వ్యవహరిస్తున్నారు. అద్భుతమైన ప్రోగ్రాం అండి. ఎన్నో మారుమూల గ్రామాల నుంచి ఈ రోజు రథస్వామి ఆ రంగనాయక స్వామిని దర్శించుకోవడానికి వస్తారు. ఎంతో మంది వ్యయ ప్రయాసలతో వచ్చిన వారికి ఆకలి దప్పులు తీర్చడానికి మా వంతు ప్రయత్నంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని తరఫున క్లబ్ సభ్యులందరూ కూడా సహకారంతో ఈ రోజు ఇక్కడికి కుటుంబ సమేతంగా వచ్చేసి ప్రసాద వితరణ జరుగుతుంది.
అందరికీ నమస్కారం. నా పేరు lion Leeladhar Reddy. Nellore Pinakini Lions Club ఆధ్వర్యంలో ఇక్కడ మన నెల్లూరుకి ఎంతో విశిష్టమైనటువంటి మన రంగనాథ స్వామి వారి రథోత్సవంలో భాగంగా, ఈ యొక్క ఉత్సవాల్లో భాగంగా ఈరోజు రథోత్సవం. ఈ ఉత్సవంలో అందరూ కూడా ప్రసాదాల పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఎంతో మంది స్వచ్ఛందంగా, స్వచ్ఛంద సంస్థలు, అలాగే ఆ ఇండివిజువల్ గా ఎవరికైనా వారు కుటుంబంతో వస్తే వచ్చి ఇక్కడ అందరూ కూడా ప్రసాదాలు పంపిణీ చేస్తుంటారు. అలా కాకుండా మేమందరం గత పదమూడు సంవత్సరాలుగా ఐదు వందల మంది సభ్యులు కలిగిన పినాకిని లయన్స్ క్లబ్ స్వచ్ఛందంగా అందరం కూడా ఒక ఏకతాటిపై నిర్ణయం.
శుభోదయం. నా పేరు లయన్ శ్రీ శ్రీరామ్ సూర్యనారాయణ. ఈరోజు భూదేవి శ్రీదేవి రంగనాయక తిరుపతి రంగనాయక స్వామి దేవస్థానం రథ తేరోత్సవం సందర్భంగా ప్రసాదాలు విక్రయిస్తున్నాం లయన్స్ క్లబ్ ద్వారా. నాకు ఈ అవకాశం కల్పించే, నేను చైర్మన్గా నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలకి, ప్రెసిడెంట్లకి, పిహెచ్డీలకి పిహెచ్డీలకి ఆర్సీ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపు.
ఈ రోజు భక్తులకి ప్రసాదాలు, ఎన్ని రకాల ప్రసాదాలు ఇక్కడ మీరు విక్రయం చేయడం జరిగింది?
నా నాలుగు ఐదు రకాల ప్రసాదాలు ఏర్పాటు చేశామండి. ఒకటి పులిహారను, టమాటా రైసు, శనగ గుండ్లు గుండ్లు శనగ గుండ్లు, టమా కేసరి, ఫ్రూట్ జ్యూస్, ఒక ఐదు రకాలుగా ఏర్పాటు చేసామండి. ఇంకా
ఎప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని మీరు చేస్తారు?
రెండు గంటలు రెండు గంటల దాకా ఉంటుందండి. సుమారు రెండు గంటల దాకా ఈ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసామండి.
రెండు వరకు ఉంటుంది. ఇప్పటి వరకు ఎంతమంది భక్తులు ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది సుమారుగా?
రెండు వేల మందికి మేము ఏర్పాటు చేస్తాం. రెండు వేల మందికి పైనే ప్రసాదాలు ఏర్పాటు చేస్తాం. అందులో
ఓకే, ఇటువంటి మహత్తర కార్యక్రమానికి మీరు చేసిన దాని వల్ల మీ యొక్క స్పందన ఎలా ఉంది? మీ అభిప్రాయం ఏంటి?
మాకు ఈ రోజు మా
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.